డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాయవరం మండలం వెంటుటూరు గ్రామానికి చెందిన పిల్లి రాజు అప్పుల బాధ తాళలేక తన కుమార్తె కుమారుడు చంపి తాను చనిపోవాలన్న ఉద్దేశంతో నెలపతిపాడు శివారు గణపతి నగర్ కాలువలో గెంటేసిన వైనం.
10 సంవత్సరాల కొడుకు రామ్ సందీప్, 7 సంవత్సరాల కూతురు కారుణ్య రామచంద్రపురం పట్టణం భాష్యం స్కూల్లో చదువుతుండగా స్కూల్ నుండి ఇంటికి తీసుకువెళ్తాను అంటూ ఇరువురిని కాలువలోకి నెట్టివేశారు కసాయి తండ్రి. కుమారుడు కర్ర సాయంతో ఈదుకుంటూ పైకి వచ్చి ప్రాణాలతో బయటపడగా కుమార్తె కారుణ్య ఈత రాకపోవడంతో మునిగి చనిపోయింది. అనంతరం నిందితుడు సంఘటనా స్థలం నుండి పరారీ అయ్యారు. యానం బ్రిడ్జిపై తన స్కూటీని పెట్టి ఆత్మహత్యా ప్రయత్నం చేసుకోవాలని నిర్వహించి తన అనంతరం మనసు మార్చుకున్న తండ్రి విషయం తెలుసుకుని సంఘటనా స్థలానికి రామచంద్రపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎం వెంకటనారాయణ తన సిబ్బందితో కలిసి వెళ్లి దర్యాప్తు ప్రారంభించారు. నిందితుడిని అదుపులోకి తీసుకుని అనంతరం రామచంద్రపురం డీఎస్పీ రఘువీర్ ఆధ్వర్యంలో మీడియాతో మాట్లాడారు.
భాష్యం స్కూల్లో రామచంద్రపురం టౌన్లో చదువుతున్న తన ఇద్దరు పిల్లల్ని తీసుకుని మధ్యాహ్నం 1 గంటల సమయంలో గణపతి నగరం దగ్గర ఏటిగట్టు దగ్గర కాలువలో పడేయడం జరిగిందండి. తన ఇద్దరు పిల్లల్ని, కొడుకు పేరు రామసందీప్ 10 ఏళ్ళు, కూతురు పేరు కారుణ్యశ్రీ 7 ఏళ్ళు. వీళ్ళిద్దరు పిల్లల్ని పడేసి తను పరారీలోకి వెళ్ళడం జరిగింది. అందులో కూతురు కారుణ్యశ్రీ చనిపోవడం జరిగిందండి ఆ రోజే. కొడుకు ఈదుకుంటూ బయటపడి వాళ్ళ ఇంటికి వచ్చి జరిగిన విషయం చెప్పడం జరిగింది. అతను పరారీలో ఉన్న విషయమై మా పోలీసుల దృష్టికి రావడంతో మేము కేసు నమోదు చేశాము. చేసి ఆ పరారీలో ఉన్న పిల్లిరాజు కోసం గాలింపు చర్యలు చేపట్టడం జరిగింది. అయితే అతని బైక్ నిన్న యానంలో దొరకగా యానం కాలువలో పడిపోయాడన్న అనుమానంతో యానం కాలువలో ఇంకా ఇక్కడి నుంచి యానంకి వెళ్ళే కాలువలన్నీ ముమ్మరంగా గాలింపు చర్యలు చేపట్టడం జరిగింది జిల్లా ఎస్పీ గారి ఆదేశాలతో. అయితే నిన్న 19వ తారీఖు పిల్లిరాజు అనే అతను యానంకి వెళ్ళి అటు నుంచి చుట్టూ తిరిగి రాధేపాలెం, రాజానగరం మండలం రాధేపాలెంలో తన బంధువుల ఇంటికి వచ్చి జరిగిన విషయం చెప్పగా వాళ్ళు మన పోలీసులకి సమాచారం ఇవ్వడం జరిగింది. దాంట్లో అతను మండపేట రూరల్ పోలీస్ స్టేషన్కి వచ్చి లొంగిపోవడం జరిగిందండి. దాంతో అతన్ని అదుపులోకి తీసుకుని ఈరోజు రిమాండ్కి పంపడం జరుగుతుంది. అప్పుల బాధ తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంటున్నట్టు, తను చనిపోతే తన పిల్లలిద్దరూ అనాథలు అయిపోతారన్న ఉద్దేశంతో ఆత్మహత్య.